హాయ్ అందరికీ. ఈరోజు మరొక కథ మనం నేర్చుకుందాం. వీరయ్య అనే వ్యాపారి ఒకరోజు బావి దగ్గర హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాడు. మాటి మాటికి బావిలోకి తొంగి చూస్తున్నాడు. అతనికి దిక్కు తోచడం లేదు. రెండు రోజులుగా అంగడికి కూడా వెళ్ళడం లేదు. ఇట్లా అయితే ఎట్లా అని ఆలోచిస్తున్నాడు. అంతలో అటుగా వెళ్తున్న భీమయ్య అనే కూలి పని చేసుకునే వ్యక్తిని పిలిచి, నీకు వంద రూపాయలు ఇస్తాను, బావిలో నీళ్లు తోడి పక్కనే ఉన్న బాణాలో పోస్తావా అని అడిగాడు. భీమయ్య సరేనని బావిలో నీళ్లు చేతితో తోడి పక్కనే ఉన్న పెద్ద బాణాలో పోయడం ప్రారంభించాడు. ఎంతసేపు నీళ్లు తోడిపోసినా బాణ నిండడం లేదు. ఏమైంది అని పరిశీలించి చూడగా బాణాకు పెద్ద పెద్ద చిల్లులు ఉన్నాయి. చిల్లుల్లో నుండి నీళ్లు తోటలో చెట్లకు వెళ్ళిపోతున్నాయి. దాంతో భీమయ్యకు కోపం వచ్చి, చిల్లుడు పడిన బాణ నింపమంటున్నావు, నీకు నేను వెర్రివాళ్ళ కనబడుతున్నానా అని తిట్టి వదిలేసి వెళ్ళిపోయాడు. ఈసారి వీరయ్య రామయ్య అనే మరో వ్యక్తిని పిలిచి బావిలో నీళ్లు తోడి బాణాలో పోస్తే వంద రూపాయలు ఇస్తానను ఇస్తానన్నాడు. రామయ్య నీళ్లు తోడి బాణాలో పోయసాగాడు. ఎన్ని నీళ్లు పోసినా బాణ నిండడం లేదు. చిల్లు నుంచి చెట్లకు నీళ్లు వెళ్ళిపోతున్నాయి. ఆ విషయం గమనించి కూడా రామయ్య యజమాని వద్దనే వద్దనే వరకు నీళ్లు తోడుగా తోడుతూ ఉండే ఉంటే సరిపోతుందనుకున్నాడు. మీకు అర్థమైందా? యజమాని వద్దనేంత వరకు కూడా నీళ్లు తోడుతూనే ఉంటే సరిపోతుంది అనుకున్నాడంట. ఎవరు? రామయ్య. వంద రూపాయలు వస్తాయి కదా అనుకుని ఆపకుండా నీళ్లు తోడసాగాడు. మధ్యాహ్నానికి బావిలో నీళ్ళన్నీ అయిపోయి మట్టి కనబడసాగింది. ఆ మట్టిలో దగదగలాడుతూ పోతున్న చంద్రహారం బయటపడింది. పొరపాటున బావిలో చంద్రహారం పడిపోయింది, దీనికోసమే నీళ్లు తోడమన్నాను అని వీరయ్య సంతోషించి రామయ్యకు రెండు వందల రూపాయలు ఇచ్చాడు. ఈ కథలో అసలు విషయం ఇదే. ఎవరికైనా సహ సహనంతోనే మంచి జరుగుతుంది. సహనం అనేది ఉండడం మంచిది. దానివల్ల మనకి మంచి జరుగుతుందని చెప్తున్నారు. Thank you for watching. కథ నచ్చినట్లయితే ఏం చేయొద్దు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.